మౌనిక విషయంలో సంజయ్ చేసిన పనికి తీవ్రంగా మనస్తాపం చెంది ఇక నేను బ్రతకూడదు, అటు ఇంటికి వెళ్ళి నేను విషయాన్ని చెప్పలేను, చెప్తే ఖచ్చితంగా అతన్ని చంపేస్తారు, అందుకే నేనే చచ్చిపోదాము, ఈ బాధలు నాకొద్దు అనుకొని సూసైడ్ చేసుకోవాలని నిర్ణయించుకుంటుంది అనమాట. అయితే మౌనిక ఇంట్లోంచి వెళ్ళిపోయిన విషయం తెలిసిందే కదా, ఇంట్లో వాళ్ళందరూ కూడా వెతుక్కుంటూ ఉంటారు. ఆ సంజయ్ ఏమనుకుంటాడు, వాళ్ళ అమ్మ ఇంటికి వెళ్ళింది అసలు విషయం చెప్పేసి ఉంటుంది, ఇంక వదిలిచ్చేసుకోవచ్చు, అలాగే కొంతమంది రాజకీయ నాయకులు అని చెప్పారు కదా, అలా హోమ్ మినిస్టర్ కూతురిని చేసుకోవచ్చు, పెళ్లి చేసుకోవచ్చు అన్నట్టు అనుకుంటారా. అయితే కథ సూపర్ డూపర్ అడ్డం తిరిగిందనమాట. ఎలా అంటే బాలు మీనాతో మాట్లాడి ట్రిప్ కోసం అన్నట్టు బయటకు వస్తాడు. ప్యాసింజర్స్ని దించేస్తూ వెళ్తూ ఉంటే వాళ్ళ ఫ్రెండ్ కనిపిస్తాడు అనమాట. వాళ్ళ ఫ్రెండ్ ఏమో ఒక పార్టీ ఆఫీస్లో పనిచేస్తూ ఉంటాడు. మా సార్ని పరిచయం చేస్తాను రారా అని లోపలికి తీసుకుని వెళ్తాడు. ఆయన ఏమో విపరీతంగా కోపంగా ఉంటాడు. ఎందుకంటే కొంతమందికి అంటే పూల వాళ్ళకి దండలు ఆర్డర్ ఇచ్చి ఉంటారనమాట, వాళ్ళు టైంకి ఇచ్చుండరు. ఇప్పుడు ఏం చేయాలి అని అయితే అంటూ ఉంటే, రే మీ ఆవిడ పూల కొట్టే కదా, మీ ఆవిడ ఏమన్నా అందిస్తుందా పూలు అని అయితే అంటూ ఉంటే, సరేరా మంచి టైంకే వచ్చినట్టు నేను కూడా సరేరా మేము చేసిస్తాం అన్నట్టు చెప్తారనమాట. అయితే బాలు మీనాలు కొంచెం గొడవ అయితే ఉంటుంది. అయితే ఇంకా బాలు ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళే దారిలోనే బాలు ఈ సంజయ్ మౌనిక కోసం ఫోటో చూపించి అందరిని అడుగుతూ ఉంటే అది చూస్తాడనమాట. అప్పుడు బాలు కన్ఫర్మేషన్ చేసుకుంటాడు, ఓహో ఏదో అయ్యింది, మౌనిక ఏదో ఇబ్బందుల్లో ఉంది అనుకొని డైరెక్ట్గా సంజు వాళ్ళ ఇంటికి వెళ్ళి, ఇంటికి వెళ్ళే లోపే సంజయ్ వాళ్ళు వణికిపోతూ ఉంటారు. ఈ పిల్ల ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏమో, ఇదేంట్రా ఇలా జరిగింది, ఈ పిల్లని వదిలి చేసుకొని హ్యాపీగా హోమ్ మినిస్టర్ కూతురిని పెళ్లి చేసుకుందామంటే ఇది ఇప్పుడేంది తీసుకొచ్చి ఇలాంటి తంట పెట్టిందని అయితే అనుకుంటూ ఉంటే ఆ టైంలోనే బాలు వస్తాడు. బాలు డైరెక్ట్గా వచ్చి సంజు గొంతు మీద కత్తి పెట్టి, ఏం చేసావరా నా చెల్లిని, నా చెల్లి ఫోటో పట్టుకుని వెతుక్కుంటూ తిరుగుతున్నావంటే నా చెల్లి ఎట్టిపోయింది ఏంటి, పిలు నా చెల్లిని ఎక్కడుందో చెప్పు అని అయితే అంటూ ఉంటే ఇక వాళ్ళమ్మ అసలు విషయం చెప్పేస్తుంది అనమాట. బాలు ఇలాగ టార్చర్ పెడుతున్నారు అమ్మాయిని, ఆ అమ్మాయి వ్యక్తిత్వం మీద వీడు మాట్లాడాడు, అమ్మాయికి మనస్తాపం చెంది వెళ్ళిపోయింది, ఎక్కడికి వెళ్ళిందో ఏమో మాకు అర్థం కావడం లేదు, ఇంకా మీ ఇంటికే వచ్చింది అనుకున్నాము కానీ ఎటుపోయిందో ఏమో నాకు భయంగా ఉంది అని చెప్పగానే, నా చెల్లెలు కనపడకుండా ఉండాలిరా, ఆ తర్వాత ఉందిరా నీకు, కండకో కత్తికో కండలేక నేను నరికేస్తానని అయితే చెప్తా అనమాట. అయితే మీనా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే సుమతి చెప్తుందనమాట. సుమతి ఏం చెప్తుందంటే, అవునక్క ఈరోజు ఎందుకు మౌనిక గుడి దగ్గరకు వచ్చింది, చాలాసేపటి వరకు గుడిలోనే ఉంది, ఇంకా నేను అమ్మకి పూలు ఇద్దాం అన్నట్టు వచ్చేసాను, కానీ తర్వాత వెళ్ళిందో లేదో నాకు తెలియదు అని అంటూ ఉంటే, అవునా గుడికేమన్నా వచ్చుంటుందేమోలే అని చెప్తారనమాట. అయితే బాలు మీనాకు ఫోన్ చేయడము, ఇట్లా మౌనిక కనిపించడం లేదు, మనం అనుకున్నదే జరిగింది, ఆ నీచుడు ఆ అమ్మాయిని ఇలా మాట్లాడాడంట, తను ఎటు వెళ్ళిపోయింది, తనని అనుమానించాడంట, డ్రైవర్తో అనరాని మాటలు అన్నాడంట, డ్రైవర్కి తనకి సంబంధం ఉన్నట్టు మాట్లాడాడంట, నా చెల్లి ఎటుపోయిందో ఏమో మీనా, నేను తట్టుకోలేకపోతాను, ఎక్కడుందో ఏమో, నా చెల్లి లేకపోతే నేను బ్రతకలేను అన్నట్టు మాట్లాడుతూ ఉంటే, మీనా మీరేం భయపడకండి, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అని చెప్పని ఇక సుమతిని అడగడానికి వెళ్తుందనమాట. సుమతి నువ్వు గుడిలో చూశానని చెప్పావు కదా, మరి ఎటుగా వెళ్ళిందో అంటే, అక్క నేను అమ్మ దగ్గరకు వచ్చేసిన తర్వాత ఉన్నిందో లేదో నాకు తెలియదు. ఇక గుడి దగ్గర నుంచి అందరినీ అడుగుతారనమాట ఫోటో చూపించి, ఈ అమ్మాయి ఎటైనా అంటే, అటు చెరువు దగ్గరికి వెళ్ళింది అని అయితే చెప్తారనమాట. అయితే అక్కడ మౌనిక కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఏంటి ఇలా అయిపోయింది నా పరిస్థితి, అలాంటి మాటలు మాట్లాడాడు 10th క్లాస్లో ఒకరు, స్కూల్లో ఒకరు, కాలేజ్లో ఒకరు, ఆఫీస్లో ఒకరు, ఇలాంటి మాటలు విని నేను ఇంకా బ్రతికే ఉన్నానని అయితే అనుకుంటూ దూకైపోతూ ఉంటే అప్పుడు మీనానే పట్టుకుని ఇంటికైతే తీసుకురావడం జరుగుతుంది. తిట్టి మరి ఇలాంటి పనులు చేస్తావా, అలా అనుకుంటే మీ అమ్మ మాట్లాడే మాటలు నేను రోజు చచ్చిపోవాలి, పిచ్చిదానా, మనం తప్పు చేయనంత వరకు మనం ఎవరినైనా ఎదిరించవచ్చు, మనం తప్పు చేయనప్పుడు ఎందుకు మనం భయపడాలి, ఇలా ఎందుకు చనిపోవాలి పిరికి వాళ్ళలాగా, పద ఇంటికి అన్నట్టు తీసుకొని వెళ్తుందనమాట. పాపం ఈ విషయం అంతా తెలియని ప్రభావతి మౌనికతో మాట్లాడి చాలా రోజులైందని సంజుకు ఫోన్ చేస్తుంటుంది. అప్పుడు కానీ ఆ సంజయ్కి కూడా అసలు విషయం తెలుసున్నదనమాట. ఎందుకంటే మౌనిక ఇంటికి వెళ్ళలేదు, ఎటో వెళ్ళిపోయింది, ఏమైనా అఘాయిత్యం చేసుకుంటుంది అని వాళ్ళ అమ్మ భయపెట్టడంతో అప్పుడు వెతుకుతాడు. అప్పుడు దాకా కూడా వెతకడు అనమాట. హ్యాపీగా వెళ్ళిపోయి ఉంటుంది, నేను నాన్న నేను రెండో పెళ్ళికి సిద్ధం నాన్న అన్నట్టు మాట్లాడుంటాడు. మొత్తం మీద అయితే ఇప్పుడు ఇంటికైతే మౌనికని తీసుకుని వచ్చింది మీనా. తర్వాత ఏం జరగబోతుందో కమింగ్ ఎపిసోడ్లో చెప్పుకుందాం.